Hi everyone, welcome back to my channel Tikilitalks. ఈరోజు వీడియోలో spicy spicy గా tandoori చికెన్ ఓవెన్ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దాంతోపాటు అలానే సలాడ్, గ్రీన్ చట్నీ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే లెగ్ పీసెస్ని బాగా వాష్ చేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నాక ఈ ఒక్కొక్క లెగ్ పీసెస్కి చిన్న చిన్న స్కార్ లాగా, అంటే చిన్న చిన్న ఘాటులా పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇలా అన్నిటికీ మనం చిన్న స్కార్స్ లాగా పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక టూ స్పూన్స్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసి మనం స్కార్స్లా పెట్టుకున్నాం కదా, ఆ లోపల వరకు మనకి లెమన్ జ్యూస్ అనేది వెళ్ళేటట్టు బాగా మసాజ్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేద్దాము. ఇలా ఇవి మ్యారినేట్ అవుతున్న టైంలో మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి కర్డ్ తీసుకుందాము. కర్డ్ తీసుకున్నప్పుడు కొంచెం థిక్గా ఉండేది తీసుకోండి, గడ్డ పెరుగు అంటారు కదా అలాగా. మరీ వాటరీలా తీసుకుంటే అది మరీ జ్యూసీగా అయిపోతుంది. మ్యారినేట్ చేసినప్పుడు చికెన్ లెగ్ పీస్కి బాగా పట్టదనమాట. థిక్ కర్డ్ తీసుకుంటే మనకి ఆ masala అనేది బాగా పడుతుంది చికెన్కి. సో ఇలా కర్డ్ తీసుకున్న తర్వాత దీంట్లోకి కారము, తగినంత సాల్ట్, tandoori masala, గరం masala, అలానే కస్తూరి మెతి యాడ్ చేసి ఇలా థిక్ పేస్ట్ చేసుకొని ఈ లెగ్ పీసెస్ అన్నిటికీ బాగా మసాజ్ చేస్తూ ఇలా మ్యారినేట్ చేసుకోండి. ఇలా అన్నిటినీ మ్యారినేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి ఒక టూ అవర్స్ పాటు రెఫ్రిజిరేట్ చేసుకుందాము. ఇలా రెఫ్రిజిరేట్ చేసుకున్నాక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కొంచెం బాగా హీట్ అయ్యాక ఈ లెగ్ పీసెస్ని పెట్టేసి ఒక్క టూ మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా వన్ సైడ్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక three to four minutes high ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాక మీడియం టు సిమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్క twenty to twenty five minutes ఇలా టర్న్ చేసుకుంటూ వదిలేద్దాము. ఇలా లెగ్ పీసెస్ ఫ్రై అయ్యే లోపల మనం ఇప్పుడు గ్రీన్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లి, చిల్లీస్, పుదీనా, కొత్తిమీర, తగినంత సాల్ట్, లెమన్ జ్యూస్, అలానే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే మన గ్రీన్ చట్నీ రెడీ అయిపోతుంది. గ్రీన్ చట్నీ ప్రిపేర్ అయిపోయింది కదా, ఇప్పుడు సలాడ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సింగ్ బౌల్లో olive oil, lemon juice, chilli flakes, salt, అలానే కొంచెం గ్రీన్ చట్నీ యాడ్ చేసుకుందాము. ఇలా గ్రీన్ చట్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మన దగ్గర ఉన్న ఏ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే స్ప్రింగ్ మిక్స్ యాడ్ చేసుకుంటున్నాను. అలానే lettuce, bell peppers, tomato, carrot, onions add చేసుకున్నాను. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి పెట్టుకుంటే మనకు సలాడ్ కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఈ లోపల మనకి tandoori కూడా రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని దానికి మనం పట్టుకోవడానికి వీలుగా కింద ఫాయిల్ కవర్స్ని ఆ బోన్కి మనం ర్యాప్ చేసేసుకొని సలాడ్తో సర్వ్ చేసుకుంటే చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe to my channel. Thank you for watching.